ఎలన్ మస్క్ ట్రంప్ గవర్నమెంట్ నుంచి బయటకు వచ్చేసాడు. ట్రంప్ గవర్నమెంట్ లో department of government efficiency DOGE అనే దానికి ఎలాన్ మస్క్ హెడింగ్ చేస్తా ఉండేవాడు. ఈ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే అన్నెసరీ స్పెండింగ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కాస్ట్ కటింగ్ లాగా చేసేస్తూ ఉంటుంది అనమాట. ఎలాన్ మస్క్ ఈ డిపార్ట్మెంట్ కింద చాలా మందిని చాలా వేస్టేజ్ అని కావచ్చు, ఎక్స్ట్రా స్పెండింగ్ అని కావచ్చు, ఎక్స్ట్రా ఎంప్లాయీస్ అని కావచ్చు, వీళ్ళందరినీ చాలా మందిని తీసేశాడు. దీనికి ఎలాన్ మస్క్ కి బ్యాక్లాషెస్ కూడా వచ్చినాయి. చాలా మంది ఎలాన్ మస్క్ మీద చాలా కోపంగా ఉన్నారు. అదే విధంగా ఎలాన్ మస్క్ కి కూడా చాలా ఇబ్బందులు తెచ్చి పెడుతున్నారు. Not only government పరంగా, his business Tesla అని, స్పేస్ ఎక్స్ అని, వీటి పరంగా కూడా వాళ్ళు అగైనెస్ట్ అయ్యి వాటికి దెబ్బతీస్తున్నారు. అయితే ఎలాన్ మస్క్ అన్నాడు, గవర్నమెంట్ నుంచి వెళ్ళిపోతాను అన్నాడు. ఇది ఎప్పుడు జరిగిందంటే ఆ day after Elon Musk Trump ని విమర్శించాడు. ట్రంప్ ఒక సంతకం చేశాడు, చెప్పాడు Trump signature is big and beautiful, ఆ signature can be either big or beautiful, రెండు ఉండవు అని. అంటే ఎక్కువ స్పెండింగ్, చాలా ఎక్కువ ఖర్చుతో కూడిన ఒక బిల్లుని సైన్ చేశాడు. ఎలాన్ మస్క్ అన్నాడు, ఇలా స్పెండ్ చేస్తుంటే డోజ్ తన డిపార్ట్మెంట్ అనేది ఎగ్జిస్టెన్స్ ఉండి కూడా వేస్ట్ అని చెప్పాడు. అదే విధంగా ఎలాన్ మస్క్ యొక్క స్పేస్ ఎక్స్ కానీ టెస్లా కానీ బిజినెస్ అండ్ ఎకనామిక్ ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. మొన్న రీసెంట్ గా స్పేస్ ఎక్స్ కూడా 9th phase లో ఫెయిల్ అయింది, లాంచ్ అనేది ఇండియన్ ఓషన్ లో పడిపోయింది. సో వీటన్నిటి దృష్ట్యా ఎలాన్ మస్క్ ఎగ్జిట్ అవుతున్నాడు.